ప్రజాపాలన పేరుతో కాంగ్రెస్ పార్టీ పబ్బం గడుపుతుంది కాంగ్రెస్ పార్టీ నాలుగు వందల ఇరవై హామీలు నాలుగు వందల ఇరవై రోజులు రైతులను నిలువునా ముంచేస్తున్న రేవంత్ సర్కార్ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో విఫలమైందని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు చిమ్ముల గోవర్ధన్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఆదేశాల మేరకు గురువారం గుమ్మిడిదల మండలం కేంద్రంలో మండల పార్టీ అధ్యక్షులు కొత్తపల్లి ప్రభాకర్ రెడ్డి బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు చిమ్ముల గోవర్ధన్ రెడ్డి మహాత్మాగాంధీ వర్ధంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి నాలుగు వందల ఇరవై రోజులు అవుతుంది ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీల అమలులో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని కాబట్టి నిరసనగా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి వినతి పత్రం అందజేశారు ఈ సందర్భంగా బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను గాలికి వదిలి కాలయాపన చేస్తున్నారని ఎద్దేవా చేశారు సీఎం రేవంత్ రెడ్డి రైతులపై కపట ప్రేమ చూపిస్తున్నారని రైతులకు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని డిమాండ్ చేశారు ప్రజల వద్దకే ప్రజాపాలన అనే పేరుతో ప్రజలను మోసం చేస్తున్నారని అన్నారు ప్రజలు కాంగ్రెస్ పార్టీ నమ్మే పరిస్థితిలో లేరని అన్నారు ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు నక్కా వెంకటేష్ గౌడ్ రెడ్డి సంజీవ రెడ్డి మొగలయ్య దేవేందర్ రెడ్డి సూర్యనారాయణ లక్ష్మీనారాయణ మంద భాస్కర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు సర్పంచ్ గారు నేను చాలా చక్కగా మన కార్యకర్త నిలదీయడం జరిగింది ఆ కార్యకర్త లెక్క ప్రతి ఒక్క కార్యకర్త నాయకులు మన గ్రామాలల్ల నిలదీయాలని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను మనం నిన్న మాట్లాడినటువంటి ఆ కార్యకర్తకు మన పార్టీ తరఫున మన తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తే ఇప్పుడు ఈ అవకాశాలు ఇచ్చినటువంటి పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా దయచేసి రేపు నిలబడే వ్యక్తులకు డిపాజిట్ రాకుండా చేయాల్సిన అవసరం ఉన్నది ప్రజలారా గత ప్రభుత్వం ఏం చేసింది కేసీఆర్ ఏం చేసిందో ఇలా రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నావు మీకు అందరికి తెలుసు అమ్మలకు అక్కలకు అన్నద 我现在吃了两鱼。 ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఫోర్ ట్వంటీ హామీలు ఈ రోజుకు నాలుగు వందల ఇరవై అయింది ప్రభుత్వం వచ్చి దానికోసమే ఈ రోజు మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా ఈ రోజు మా బిఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఆదేశాల మేరకు ఇచ్చిన ఫోర్ ట్వంటీ హామీలు ఫోర్ ట్వంటీ డేస్ అయిందని చెప్పి మా మండలంలో ఈ రోజు మహాత్మా గాంధీకి వినయత్పత్రం పూలమాల వేసి ఈరోజు వినోద్ ఇవ్వడం జరిగింది కాబట్టి కాంగ్రెస్ సీఎం గారు ముఖ్యమంత్రి గారు మీరు రైతుల మీద కత్త ప్రేమ చూపిస్తా ఉన్నారు ఇప్పటికీ రైతు బంధు ఇప్పటికీ రెండు సంవత్సరాలు రెండు టూ రావాల్సిన రైతు బంధు ఇప్పటికీ రాలేదు మీరు ఇచ్చిన హామీలు ఏమన్నారు రైతు బంధు కేసీఆర్ ఇచ్చినటువంటి పదివేలు జరిపోవు మేము పదిహేను వేలు ఇస్తా ఉన్నారు పదిహేను వేలు ఇస్తాను కాబట్టి దానికోసము ఈరోజు పన్నెండు వేల రూపాయలు మనం ఈ లో నిర్వహించారు మీ మాటకు మీకే కొంచెం తెలియజేస్తా ఉన్నాను ఇప్పుడు మీరు ఏం చెప్పారు పదిహేను వేలు ఇస్తున్నటువంటి రైతు బంధును పన్నెండు వేలు దూర్రు ఆ పన్నెండు వేల రూపాయలన్నా ఇప్పటికీ రెండు రెండు పంటలు అయిపోయినాయి ఒక్కసారి ఇస్తామనుకుంటే ఒక్కసారి మనం ఏం చెప్పినాం ట్వంటీ సిక్స్ జనవరి రోజు టిక్క పైసలు పడతాయన్నాం ఇప్పటికీ ఏ రైతు వాళ్ళయో చెప్పమని తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా రైతులకు రుణమాఫీ రైతాంగానికి ఫార్టీ పర్సెంట్ రైతు రుణమాఫీ అయింది నిపుణులకు రైతు రుణమా మా పార్టీ అదే విధంగా మీరు నిర్వహిస్తున్నటువంటి గ్రామ సభలు ఎన్నిసార్లు అప్లికేషన్లు తీసుకుంటారు మీరు ఎన్నిసార్లు మోసం చేస్తారు ప్రజల ప్రజల వద్దకే పాలన అని చెప్పి ప్రజా పాలన అని చెప్పి అప్లికేషన్ రాసి రేషన్ కార్డు ఇల్లు అన్ని విధాలు రాసింది దాంట్లో కానీ ఆ అప్లికేషన్లు రావా మరి ఇప్పటికి సంవత్సరంలో మూడు సార్లు అప్లికేషన్లు తీసుకున్నారు మీరు ఇప్పటికైనా మీరు ఇచ్చిన మీరు వెంటనే నెరవేర్చాలి దాంతో పాటు మా గుమ్మడల మండలంలో తీసుకుపోయి కాంగ్రెస్ వాళ్ళు గుమ్మడలను కొత్తపల్లిని దోమాడు అన్న ఇలా గ్రామీణ ప్రాంతాలు ఉన్నాయి ఇలా ఉపాధి హామీలు ఊరిలు చాలా మంది ఉన్నారు ఈ రోజు ఉపాధి పనులు వేలు ఇస్తామంటారు ఏ విధంగా వస్తుంది ఇక్కడ మున్సిపాలిటీలా మన ఇది అమరవుతుందా అని చెప్పి తెలియజేస్తా మీకు ఇక్కడ ఉన్నటువంటి ఉపాధి హామీ బంద్ అయిపోయింది ఐదు గ్రామాల గమనించాలి మీరు కాబట్టి రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరికి ఇల్లు ఇస్తామని చెప్పి చెప్పారు మీరు ఎంతమంది ఇస్తా వైపు పద్దెనిమిది వందల మంది అప్లికేషన్ పెట్టుకోరు మనం ఇంతకుముందు ఇచ్చిన మందికి అప్లికేషన్లు అప్లికేషన్ల ఇళ్ళకి ఇచ్చింది అవి అమెల్ చేయాలను మేము ఆ పార్టీ ఒక్కసారి ఇచ్చింది మీ పార్టీ ఒకసారి మా పార్టీ ఒకసారి ఎవరైతే నిరుపే ఉంటారో వాళ్ళకి ఇద్దాం కానీ ఇప్పటికైనా మీరు మాయ మాటలు చెప్పి మోసం చేస్తా ఉన్నారు ఇప్పటికైనా ఒక వికలాంగులకి వికలాంగులకి ఒక పింఛి నాలుగు వేల నుంచి ఆరు వేలు ఒక కొత్త మంచికి ఒక పింఛియలేదు ఒక వికలాట్ల పిచ్చినియలేదు ఒక ఉత్తాత్న పింఛియలేదు మాయ మాటలు చెప్తా ఉన్నాం దురంగా లభిస్తాను మహిళలకు ఏమైందని చెప్పాను తా ఉన్నాం దయచేసి ప్పటికైనా రాష్ట్ర ప్రజ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దయచేసి మీరు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని చెప్పి మేము రైతాంగం తరఫున మా పిఆర్ఎస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నామని చెప్పి తెలియజేస్తూ ముగిస్తాం